బైబిల్ ఉన్న వాళ్ళ సామెతల గ్రంథం 16వ అధ్యాయం 18వ వచనంలో అహంకారము, గర్వ మనసు ఉంటుందంట కొందరికి. ఎందుకుంటుందంట? గర్వానికి చోటిచ్చారట, మనసుకి గర్వానికి అప్పచెప్పుకున్నారట. చూడు ఒకసారి చదువుదాం.
నాశనమునకు ముందు గర్వము నడుచును.
నాశనానికి ముందు గర్వం నడుచును.
పడిపోవుటకు ముందు
పడిపోవుటకు ముందు
అహంకారమైన మనసు నడుచును.
అహంకారమైన మనసు నడుస్తుందంట. అంటే ఆ మనిషి పడిపోతాడు. ఆ మనిషి ఇంకా రేపు ఎల్లుండో లేకపోతే వచ్చే నెలను ఎప్పుడో ఇంకా పడిపోతాడు. సాతాను కమంతాస్తంలో పడిపోతాడు. వాడు ఖచ్చితంగా లోకంలో పడిపోతాడు అన్నప్పుడు చిన్న పెద్ద లేకుండగా దేవుని ఎదిరించేసి, లేకపోతే పెద్దల్ని ఎదిరించేసి, సేవకుల్ని ఎదిరించేసి, ఆయన తెలుసు నాకు, నేను కూడా పాట పాడేటప్పుడు ఆయన కూడా పాట పాడాడు, ఆయన సేవకుడు, నేను కూడా పాట పాడతా, నేను కూడా వాక్యం చెప్తా, ఇవన్నీ పిచ్చి పిచ్చి వ్యాపారాలు చేసి లాస్ట్కి పడిపోయే మూమెంట్లో నాశనానికి ముందుగా మనిషికి గర్వం వస్తుంది. మెత్తన మనసు పోయింది, దీన మనసు పోయింది, నిండు మనసు పోయింది. వీళ్ళకి గర్వం అనే మనసు వచ్చింది. గర్వం అనే మనసు వస్తే ఎవరికి లోబడరు. హల్లెలూయా, హల్లెలూయా. ఆల్రెడీగా పడిపోతున్నప్పుడు అవన్నీ వస్తావంట. ప్రియమైన సహోదరులారా, ఇప్పుడు మేము సేవలోకి వచ్చాం. 20 సంవత్సరాల కింద సేవలోకి వచ్చాం. సేవలోకి వచ్చే రాకమునుపు మమ్మల్ని ఎలాగ పిలిచాడో, ఎలాగ మమ్మల్ని నడిపించాడో, ఎలాగ మేము కష్టపడామో, ఎలా కన్నీళ్ళు కార్చామో, 20 సంవత్సరాలలో ఎన్ని నిందలు వచ్చావో, దేవుని అభిషేకము, దేవుని కృప, దర్శనం మా మీద ఎలాగున్నదో ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. అది మాకు తెలుసు, దేవునికి తెలుసు. మాట విషయం చెప్తున్నా. ఒకవేళ మాయంపడు నడిచి మాకు లోబడి, ఒకవేళ కొంతకాలం అయిన తర్వాత వీళ్ళకి మంచి మనసున్నప్పుడు, దీన మనసున్నప్పుడు, మెత్తన మనసున్నప్పుడు దేవునికి లోబడి సేవకు లోబడారు. తర్వాత నేర్చుకున్న తర్వాత, అన్ని చేసిన తర్వాత నాకు కూడా పాట వస్తుంది, నాకు కూడా ప్రార్థన వస్తుంది, నాకు కూడా ఆరాధన చేయనీకి వస్తుంది అని చెప్పి దేవుని ఎదిరించి, సేవకులు ఎదిరించి, ఆత్మీయ తండ్రిగా ఉండి నీకు బోధ నేర్పించే గురువుకే ఎదిరించి చేస్తే అది మంచి మనసు కాదు, మెత్తని మనసు కాదు, అది పొరపాటున కూడా దీన మనసు కాదు. కానీ అది అహంకారమైన మనసు, గర్వమైన మనసు. అది కింద చదువుకుంటూ వస్తే ఏమనుంది? ఏమనుంది?
గర్విష్ఠులతో దోపుడు సొమ్మును పంచుకొనుట కంటే,
గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనసు కలిగి
దీన మనసు కలిగి, దీనులతో పొత్తు చేయుట మేలు.
హల్లెలూయా. గట్టిగా చెప్పండి అందరూ, హల్లెలూయా. కల్మషములతో, ఈ భేదాలు పెట్టేవానితో, రకరకాల గర్వ అహంకారాలతో ఉండడం కంటే దీన మనసు కలిగి ఎవరుంటారో వాళ్ళతో సహవాసం చేసి స్నేహం చేసేది మేలు. కానీ ఈ గర్వం కలిగిన వాళ్ళతో, అహంకారాల వాళ్ళతో చెయ్యకూడదు అంటాడు దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. బోలో యేసు మహారాజుకే.
దేవునికి స్తోత్రం. అలాంటి మనస్సు ఉండాలని నువ్వు దేవుడు కోరుకుంటున్నాడు. అందుకొరకే బైబిల్లో మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము, మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13 వచనం చదువుదాం. 13 వచనం.
కాబట్టి మీ మనస్సును నడుము కట్టుకొని,
మీ మనసుని నడుమును కట్టుకొని, నిబ్బరమైన బుద్ధి గలవారై,
నిబ్బరమైన బుద్ధి గలవారై, యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు,
యేసు క్రీస్తు దేవుడు ప్రత్యక్షమైనప్పుడు
మీకు తేబడు కృపా విషయమై,
మీకు తేవలసిన కృపా విషయమై
సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి.
సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండండి.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక,
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక
మీరును పరిశుద్ధులై ఉండుడని.
మీరు పరిశుద్ధులై ఉండండి. హల్లెలూయా. గట్టిగా చెప్పండి అందరూ. ఏ మనసు కట్టుకోవాలంట? నీ మనసుని నడుము కట్టుకో. నడుమంటే ఏది? నీ కోరికల్ని చంపుకో. అందుకొరకే దావీదు మందిరం కట్టాలి నీకు ఆశ ఉంది కదా, నీ కడుపులో నీ నడుములో పుట్టబోతున్న కుమారుడు కడతాడు అంటాడు. నడుము అనేది మన కోరికలు, మన కోరికల్ని కాచుకోవాలి. దేవుని కొరకు నడుము కట్టుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. నడుము కట్టుకో. ప్రభు ప్రత్యక్షమవుతున్నాడు. ఆయన వచ్చేప్పుడు నీ కృప తీసుకొని వస్తాడు. నువ్వు దేవుని కొరకు మంచి మనస్సు అని నడుము కట్టుకొని దేవుని కొరకు నీ మనసు అప్పచెప్పు. ఆయన రెండవ రాకడ వచ్చినప్పుడు కృప తీసుకొని వస్తాడు. నేను కృపతో తీసుకొని పరలోకానికి వెళ్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనం మనసు కాచుకోవాలి. మన మనసు అనే నడుము కట్టుకోవాలి. ఇష్టం వచ్చినట్టుగా ఆలోచించడము, ఈరోజు ఒక ఆలోచన, రేపు ఒక ఆలోచన. కొందరు మాయంపడి తిరుగుతా సేవ చేస్తాము, అది చేస్తాం, ఇది చేస్తాము, 10 సంవత్సరాలు తిరిగారు. ఓ ఎండనక వాననక, ఎండనక వాననక, రాత్రి పగలు. ఎందుకంటే మాకు పెళ్ళి కాలే కదా, పెళ్ళి లేకుండా సమర్పించుకొని సేవ చేస్తున్నాం కదా. మేము అరణ్యంలో పండుకున్నా ఆ పలకరించే వాళ్ళు లేరు. మేము ఏడ బస్టాండ్లో పండుకున్నా పలకరించే వాళ్ళు. నేను సేవలోకి వచ్చి ఎన్ని అరణ్యాల్లో పండుకున్నాము, ఎన్ని రోడ్ల మీద పండుకున్నాము. ఒకసారి తెలంగాణకి మీటింగ్ నడిపించుకొని వచ్చి అయ్యగారు జై సింగారం శేఖర్ అయ్య గారు ఒకరోజు కొన్ని నిద్ర వచ్చేస్తున్న టాటా సోములు అందరం కూర్చొని కొద్దిగా నిద్రపోదామని చెప్పి గట్లనే పక్కల టాటా సోము పెట్టుకొని నిద్రపోయాం. తెల్లగా అయింది నిద్రపోయింది రోడ్డు మీదనే. కొద్దిసేపు నిద్ర వచ్చేస్తుంది, డ్రైవర్కి నిద్ర వస్తే ఆపేయము. కొంచెం అట్లనే రోడ్డు మీదనే పండుకున్నాం. కొద్దిసేపు పండుకొని వెళ్దామంటే తెల్లగా అయిపోయింది అండి. మళ్ళీ సిగ్గుపోతుంది ఎవరైనా చూస్తేని. మళ్ళీ అట్లనే తెల్ల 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 తెల్లగా అవుతుంటే వచ్చాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకప్పుడు మా ఎంపడి తిరిగి రాత్రి పగలన్నా సేవ చేస్తామన్నా, అన్నా దేవుడు మా అప్పులు దిగిపోతే మమ్మల్ని బాగు చేస్తే అన్న ఏం లేదన్నా అని ఎన్నిసార్లు ఏడ్చి మా ఎంపడి తిరిగితే అన్నీ అయిపోయిన తర్వాత మొత్తం ఏం లేకుండా బాగా దేవుడు ఒక ఉన్నత స్థానంలోకి వచ్చిన తర్వాత సేవ లేదు, ఏది లేదు. మండుతున్న దీపం కాడ ఉండాలని. నువ్వు దారం, నువ్వు మెల్లపువ్వు కాదు. మెల్లపువ్వుకు దారం, దారం మెల్లపువ్వు కడితే దారం కూడా అంట నేను కూడా వాసన ఉంటున్నాను. దేవునికి స్తోత్రం. ఒకవేళ మెల్ల పువ్వుకి దారం కడితే దారం కూడా వాసన ఉంటుందంట. దారం ఉంటుందంటే మెల్లపువ్వు ఏమనుకున్నావు, నాకు కూడా వాసన సువాసన ఉన్నదంటది. సర్లేమ్మా కొద్ది నన్ను దాటట్లా దూరం పో, ఆ వాసన ఎట్టుంటావు అని చెప్పిందంట. కథల కొద్ది దూరం అయిన తర్వాత అది మల్లె పువ్వు కాదు కదండి, దీని వాసన ఆ దారానికి ఉంది. కానీ అక్కడ పోయిన తర్వాత కొంతకాలం అయిన తర్వాత వాసన ఉంది. మరి వర్షం వచ్చిందో లేకపోతే పాతగిలిందో తెలీదు, అది కంపు కొట్టిపోయింది. ఇది మెల్ల పువ్వు, తుఫాన్లు వచ్చినా పెడివానలు వచ్చినా ఇది సువాసన సువాసనే ఉంటుంది. చవలు పడదాం గట్టిగా. నువ్వు మెల్ల పువ్వు పుట్టుక పుట్టలేదు. ఎవరో ఒక కొందరి ద్వారా దుర్గం దాపిస్తాడు దేవుడు, అందరి ద్వారా దుర్గం దాపించాడు. దేవుని బిడ్డ తల్లేరు చెట్టుది, ఈ ఫలాలన్నీ దీనికి పండే. కొన్ని చెట్టు తల్లేరుగా చేస్తాడు కానీ అన్ని కొన్ని పిల్లేరులుగా చేస్తాయి. తల్లేరుగా చేస్తాడు కొందరిని చేస్తాడు దేవుడు, కానీ తల్లేరు ద్వారా కొన్ని పిల్లల్ని పుట్టిస్తాడు దేవుడు. కానీ నేను కూడా తల్లేరు పోటు తలుగుతా అంటే మొత్తం ఈ చెట్లల్లో కొట్టేసినా కూడా ఈ తల్లేరు మళ్ళీ సెగిరిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎవరినో కొందరు ఎన్నుకుంటాడు, సేవకులు కొన్ని దందుకుని వలధార దుర్గం దాపిస్తాడు, వలధార సేవకులను తయారు చేస్తాడు, వలధార సంఘాలు కట్టేస్తాడు, వలధార కొన్ని దేవుడు కొన్ని చిత్తాలు ప్రణాళికలు నెరవేరుస్తాడు. కానీ నేను కూడా సేవకుని, నేను కూడా చేస్తాను, నేను కూడా చేస్తానంటే కాదని బైబిల్ చెబుతుంది. నువ్వు మెల్లపు పుట్టుక పుట్టలే, నువ్వు దారం పుట్టుక పుట్టావు. నువ్వు తల్లేరు పుట్టుక పుట్టలే, నువ్వు పిల్లేరు పుట్ట పుట్టావు. కనుక దేవుని చిత్తం వేరు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని చిత్తం ఉండాలి, దేవుని కృప ఉండాలి. అందుకొరకు దేవా ఇదిగో నన్ను పిల్లేరుగా పుట్టించావు ప్రభా, నేను అలాగ నిన్ను అంటు కట్టుకొని నీ సన్నిధిలో జీవిస్తానైనా అని నువ్వు అడగాలి. అందుకొరకే కొందరంట అబ్రహాం సంతానం మేము కూడా, మరి మీరు కూడా.